నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం ఆర్వీ కండ్రిగలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పర్యటించారు. అనంతరం నూతన సచివాలయ భవనంను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, అధికారులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మిగిలిపోయినటువంటి కుటుంబాలు ఏదన్నా ఉన్నా, భూమి ఉన్నా పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. ఈరోజు మనం చూస్తున్నాం గ్రామాల్లో, ఇంతకుముందు గ్రామంలో అడుగు పెడితే కుప్పలు కుప్పలుగా అర్జీలు వచ్చాయి. ఈరోజు భూములుంటే ఇచ్చాం. పీఓటీ కింద అనుభవంలో ఉన్నటువంటి భూములు గతంలో ఎవరో పాపం పట్టాలు ఇస్తే వాళ్ళు వదిలి వెళ్ళినా అమ్ముకున్నా అన్యాక్రాంతమైనటువంటి భూములకి ఈరోజు మరలా ఆ గతంలో ఇచ్చినటువంటి పట్టాలు రద్దు చేసి ఈరోజు వాళ్ళకి కొత్తగా పట్టాలు ఇచ్చాం. ఎవరైతే హక్కు అనుభవంలో ఉన్నారో వాళ్ళకి పట్టాలు ఇచ్చాం. 20 సంవత్సరాలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళకి ఫ్రీ హోల్డ్ ఇచ్చాం. చుక్కల భూముల సమస్యను పరిష్కరించాం. నోషనల్ ఖాతాలో ఉంటే వాటిని ఓపెన్ చేశాం. ఈనాం భూములుంటే ఇచ్చాం. పోరంబోకులుంటే ఒక అడవి పోరంబోకు, గ్రామానికి సంబంధించినటువంటి మేత పోరంబోకులు, అదేవిధంగా నీటికి సంబంధించినటువంటి చెరువు పోరంబోకులు, కాలువ పోరంబోకులు మినహాయిస్తే మిగతా పోరంబోకులు అన్నీ కూడా అనాధీనాల కింద మార్చి ఈరోజు పట్టాలు ఇస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పటి వరకు 6,600 ఎకరాల పట్టాలు పంపిణీ చేశాం. మరలా ఈరోజు 1,000 ఎకరాలు అదనంగా ఇస్తామేమో అనుకున్నాం. మరలా చూస్తే